Hi, hello, welcome back to our channel. ఈ వీడియోలో అంటరాని కులం అనే ముద్ర నుండి తమలో ప్రతిభతో ఆ కులం అనే ముద్రను చెరుపుతూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ అన్ని రంగాలలో తమదైన ప్రతిభను కనబరుస్తూ ముందుకు వెళుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలాగే సినిమా రంగంలో తమదైన నటనతో గుర్తింపు తెచ్చుకున్న యాక్టర్స్ కూడా ఉన్నారు. వారిలో ఎస్సీ కులానికి చెందిన సినీ నటీనటులు ఎవరనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బెస్ట్ కమెడియన్లో ఒకరైనటువంటి బాబు మోహన్ గారు ఈ వర్గానికి చెందినవారు. 2 సుధాకర్ గారు, ఈయన హీరోగా కమెడియన్గా సెటిల్ అయ్యారు. ఈయన కూడా ఈ వర్గానికి చెందినవారు. 3 యాక్టర్ జీవా గారు ఈ వర్గానికి చెందినవారు. 4 శివప్రసాద్ యాక్టర్ ఈ వర్గానికి చెందినవారు. 5 యాక్షన్ కింగ్ అర్జున్ ఈ వర్గానికి చెందినవారు. 6 జానీ లివర్, ఈయన బాలీవుడ్ కమీడియన్, ఈయన ఈ వర్గానికి చెందినవారు. 7 ఇళయరాజా మ్యూజిక్ డైరెక్టర్, ఈయన ఈ వర్గానికి చెందినవారు. ఇళయరాజా కుమారుడైనటువంటి యువన్ శంకర్ రాజా ఈ వర్గానికి చెందినవారు. అజయ్ దేవ్గన్ బాలీవుడ్ హీరో ఈ వర్గానికి చెందినవారు. బాలీవుడ్ యాక్టర్ కె స్టాలిన్ ఈ వర్గానికి చెందినవారు. బాలీవుడ్ యాక్టర్ సీమా బిస్వాస్ ఈ వర్గానికి చెందినవారు. సింగర్ సోను నిగమ్ గారు ఈ వర్గానికి చెందినవారు. రాఘవ లారెన్స్ గారు డాన్సర్ కమ్ హీరో, ఈయన ఈ వర్గానికి చెందినవారు. ఆర్య హీరో ఈ వర్గానికి చెందినవారు. హీరోయిన్ గోపిక, ఈమె కూడా ఈ వర్గానికి చెందినవారు. మాధవి హీరోయిన్, ఈమె కూడా ఈ వర్గానికి చెందినవారు. హీరో భరత్, ఈయన కూడా ఈ వర్గానికి చెందినవారు. హీరో ప్రశాంత్, ఈయన కూడా ఈ వర్గానికి చెందినవారు. అర్చన గారు, ఈవిడ కూడా ఈ వర్గానికి చెందినవారు. విజయ్ దళపతి హీరో, ఈయన ఈ వర్గానికి చెందినవారు. హీరోయిన్ దివ్యభారతి, ఈమె కూడా ఈ వర్గానికి చెందినవారు. మ్యూజిక్ డైరెక్టర్ శివమణి గారు, ఈయన కూడా ఈ వర్గానికి చెందినవారు. Thank you for watching. ఈ వీడియో ఎవరిని కించపరచడానికి చేయలేదు. తమలోని టాలెంట్ని, ప్రతిభని ఉపయోగించి ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటూ.